లబ్ధి పొందాలనుకోవడం కానీ, వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ అసలు కార్యకర్తలను పై పక్కన పెట్టి మేము పార్టీ సభ్యత్వమే, మేము కూడా పార్టీకి చేస్తాం, చేసాము, చేస్తాము, మీరేనా, మేము కొత్తలు రాకూడదా? ఇది నిజంగా పార్టీ సభ్యు పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు ఎప్పటి నుంచో పార్టీలో ఉన్న వాళ్ళు అక్కడ ఇప్పుడు వచ్చాడు అని ఎలా అంటే కొంతమంది నాయకులు ఏం చేస్తున్నారంటే వర్గాల కింద పోషించుకోవడానికి, ఎక్కువ కార్యకర్తలు చూపించుకోవడానికి, ఏ ఇప్పుడు వస్తాడు చేయకూడదా, ఎప్పుడు మీరైనా ఇంకో కొత్తలు జాయిన్ చేసుకోకూడదా, కొత్తలు రాకూడదా పార్టీలోకి? ఇది ఆ వచ్చినోడు ఏం చేస్తున్నాడు, ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నవాడు పక్కన పెట్టి ఆడ ఇష్టం వచ్చిన నేను పార్టీ కార్యకర్తనే నాకెవరా అని ఎప్పటి నుంచో పార్టీలో కష్టపడ్డాను పక్కన పెట్టి వీళ్ళు లబ్ధి పొందాలని చూస్తున్నాడు. అదొక విధానం అయితే, ఇంకొకటి ఇలాగ వైసీపీలో ఉన్న కొంతమందిని బెదిరించి కానీ కార్యకర్తల కింద జాయిన్ చేసుకుని అధికారంలోకి వచ్చిందని కొంతమంది వస్తుంటే జబ్బలు చేసుకుని ఆన జాయిన్ చేసుకోవడం వల్ల ఎక్కడ అరాచక శక్తులు జరుగుతుంటే అది ఆ పార్టీ మీద బ్యాడ్ వస్తుంది. మొన్న కూడా అతను వైసీపీ పార్టీ ఎలక్షన్ జరగకముందు వైసీపీ భాష్యం ప్రవీణ్ గారి సమక్షంలో ఎలక్షన్ ముందు